ఇబ్రాహీంపట్నంలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో 4 మండలాలు ఈ పరిధిలోకి వస్తున్నాయి. ఇబ్రాహీంపట్నం, మంచాల, యాచారం, మాడుగులకు సంబంధించి కొంత పార్ట్ కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వస్తూ ఉంది. ఎక్కడెక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ ప్లాట్లు కానీ ఇండ్లు కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వస్తూ ఉన్నారు. ఆ రిజిస్ట్రేషన్ ఆఫీసును అనుసంధానంగా చేసుకొని ఓ 50 మంది డాక్యుమెంట్ రైటర్లు కానీ, లేకపోతే ఆపరేటర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు కానీ, అనేక మంది ప్లాట్ల దందరూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ, స్టేషనరీ అమ్ముకునేటటువంటి వాళ్ళు కానీ, ఛాయలు అమ్ముకునేటటువంటి వాళ్ళు కానీ, జిరాక్స్లు తీసుకునేటటువంటి వాళ్ళు కానీ, సుమారు ఒక 300-400 కుటుంబాలు ఇబ్రాహీంపట్నం నియోజకవర్గానికి, మండలానికి సంబంధించినటువంటి, నియోజకవర్గానికి సంబంధించినటువంటి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు కేంద్రంగా చేసుకొని ఉద్యోగం ఉపాధి పొందుతున్నాయి. పాత రిజిస్ట్రేషన్ ఆఫీసు అక్కడ పురాతనం పక్క బిల్డింగ్ లేదని చెప్పేసి మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉండగా ప్రభుత్వాన్ని ఒప్పించి అక్కడ 1.5 కోటి రూపాయలతోటి పాత బస్ స్టాండ్ ఏరియాలో దాదాపు 1000 గజాలలో కొత్త సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కట్టడం కొరకు ఆల్రెడీ ఒక స్లాబ్ కూడా వేసినది. మరి ఇక్కడ ఉండాల్సినటువంటి ఆఫీసు మరి మంకాలకు తీసుకొని పోతే, మహేశ్వరం మండలం మంకాలకు తీసుకొని పోతే, ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల పేరు మీద మంకాలకు పోతే ఈ నియోజకవర్గానికి నష్టం జరిగినట్టు కాదా? రిజిస్ట్రేషన్ చేసుకునేటటువంటి ప్రజలు మంకాలకు పోవాలంటే ఇబ్బంది అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుందా? 300-400 కుటుంబాలు ఉపాధి కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుందా? సగం కంప్లీట్ అయిన బిల్డింగ్ను పూర్తి చేసి అక్కడనే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని పెట్టేటటువంటి అవసరం ఎమ్మెల్యే గారికి లేదా? పాత ఇబ్రాహీంపట్నాన్ని ఒక కొత్త రూపు తీసుకురావాలంటే ఆ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని పూర్తి చేసి అక్కడ అభివృద్ధిని వేగవంతం చేయాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యే గారి మీద లేదా? దీన్ని ఒకసారి ఆలోచన చేయాలి. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని కూడా ఇబ్రాహీంపట్నాన్ని కొనసాగించే విధంగా తక్షణం ఎమ్మెల్యే గారు చర్యలు చేపట్టాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము స్పష్టంగా డిమాండ్ చేస్తాను. ఎందుకంటే మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారేమో లక్డికాపూర్లో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీసును పొగరకలాన్ని పట్టుకొచ్చాడు, గోషామహల్లో ఉన్నటువంటి ఆర్టీఓ ఆఫీసును ఇబ్రాహీంపట్నానికి పట్టుకొచ్చాడు, హస్తినాపురంలో ఉన్నటువంటి ఆర్టీఓ ఆఫీసును మన్నెగూడకు పట్టుకొచ్చాడు, అక్కడెక్కడో ఎర్రమంజిల్లో ఉన్నటువంటి పంచాయతీరాజ్ ఈఈ కార్యాలయాన్ని ఇబ్రాహీంపట్నానికి తీసుకొచ్చాడు, విజిలెన్స్ ఈఈ కార్యాలయాన్ని ఇబ్రాహీంపట్నానికి తీసుకొచ్చాడు. అంటే ఎక్కడో హైదరాబాద్లో ఉన్నటువంటి కార్యాలయాలను ఇబ్రాహీంపట్నానికి తీసుకొని వచ్చి, అబ్దుల్లాపూర్ మెట్ తీసుకొని వచ్చి, మన్నెగూడకు తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో మంచి బిల్డింగ్లు కట్టి ఒక సమగ్రంగా అభివృద్ధి చేయాలని మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు భావిస్తే, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం భావిస్తే, మీరేమో ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసులను తీసుకొని పోయి మంకాలు ఎదురా, లేకపోతే తీసుకొని పోయి హైదరాబాద్ కలుపుతున్నా, లేకపోతే శంషాబాద్ జోన్లు ఎదురా, ఇట్లా ఆలోచన చేస్తుంటే మీకు ఏ రకంగా ఇబ్బంది అనిపిస్తలేదు అని చెప్పేసి ఎమ్మెల్యే గారిని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి జరుగుతున్నటువంటి నష్టాన్ని, పదవులు శాశ్వతం కాదు. మల్రెడ్డి రంగారెడ్డి గారు మీరు గుర్తుపెట్టుకోండి, కేవలం మీ మంత్రి పదవి కొరకు మాత్రమే ఇవాళ మీరు సైలెంట్గా ఉంటున్నారని ప్రజలంతా కూడా భావిస్తూ ఉన్నారు. రేపటి తరాలకు నష్టం జరుగుతుంటే మీ పదవి కోసం పెదవులు మూసుకుంటారని చెప్పేసి ఈ నియోజకవర్గ ప్రజలంతా కూడా భావిస్తూ ఉన్నారు. దయచేసి 2 సంవత్సరాలు జరిగింది, మీకు తెలియకుండా ఇవన్నీ జరుగుతున్నాయని ఎవరు అనుకుంటలేరు. కానీ మీ పదవుల కోసం మాత్రమే మీ కుటుంబంలో పదవుల కోసం మాత్రమే మీరు పెదవులు మూసుకుంటారని ఈ ప్రాంత ప్రజలంతా కూడా భావిస్తున్నారు. ఇప్పటికైనా మీరు నోరు తెరవండి. మీ పదవులు ముఖ్యం కాదు, రేపటి ప్రజల కొరకు ఒక సమగ్రమైనటువంటి అభివృద్ధిని చేసుకురావడం అనేటటువంటి ముఖ్యం. నిద్రావస్థలో ఉండడం అనేటటువంటిది ఏదైతుందో క్షమించరానటువంటి నేరం. ఖచ్చితంగా దీన్ని మీరు వెంటనే సవరించుకోవాలి. మీరు ముఖ్యమంత్రి గారితో నేరుగా మాట్లాడాలి. ముఖ్యమంత్రి గారు సభలో లేనప్పుడు నేను మాట్లాడినా, నేను ఏదో మార్పు చేసినా, నువ్వు మాట్లాడడంతో ఏం జరగలే. ఒక సర్కిల్ కార్యాలయంలో డిస్టర్బెన్స్ వచ్చింది అంతే. ఆదిమట్లలో పెట్టాలనా, తుర్కెంజాలో పెట్టాలనా, రెండిట్లలో కాకుండా తీసుకుపోయి రాగన్నగూడెంలో పెట్టాలనా, దాన్ని కూడా ఏడో పేరు పెట్టకుండా ఉండాలనా అనేటటువంటి ఒక సందిగ్ధం క్రియేట్ అయింది తప్పిస్తే నువ్వు అసెంబ్లీలో మాట్లాడడంతో ఏది కూడా ఏం మారినటువంటి పాపన పోలే. కాబట్టి ఇప్పటికైనా దయచేసి ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రజల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మీరు ప్రభుత్వంతో ముఖ్యమంత్రి గారితో నేరుగా మాట్లాడి ఈ సమస్యలన్నింటిని కూడా సావధానంగా పరిష్కరించాలి. ghmc లో విలీన ప్రక్రియ ఏదైతే ఉందో అది సమగ్రంగా ఉండేటట్టు చూడాలి. కొత్త కమిషనరేట్ల ఏర్పాటు ఏదైతే ఉందో ఈ నియోజకవర్గం మొత్తం కూడా ఒకే కమిషనరేట్ పరిధిలో ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలి. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఇబ్రహీంపట్నంలో కొనసాగే విధంగా చర్యలు తీసుకోవాలి. దాంతో పాటు ఫార్మాసిటీకి ఏదైతే ఫ్యూచర్ సిటీ పేరు మీద మీరు ఏదైతే భూములు సేకరిస్తున్నారో దాన్ని వెంటనే నిలిపేయాలి. 2500 ఎకరాల రైతులకు తిరిగి ఇచ్చేయాలి. ఈ డిమాండ్లతోటి మేము టీఆర్ఎస్ పార్టీగా స్పష్టంగా ముందుకు పోతా ఉన్నాం. వీటి మీద కనుక మీరు స్పష్టమైనటువంటి నిర్ణయానికి చర్యలకు ఉపక్రమించకపోతే అన్ని పార్టీలను కలుపుకొని మేము సమగ్రమైనటువంటి ఒక ఉద్యమానికి రూపకల్పన చేస్తాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడలుంచే విధంగా మేము ఒక ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే గారిని ఇద్దరిని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ.